Welcome to Kanigiri Teachers Academy. మరి ఈరోజు బయాలజీ మెథడాలజీకి సంబంధించిన మరికొన్ని ప్రశ్నలను చూద్దాం. ముఖ్యంగా DSC కి ప్రిపేర్ అయ్యేటువంటి SGT మరియు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులందరూ కూడా నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, అంటే ఇక్కడ తీసుకునేటువంటి క్వశ్చన్స్ బయాలజీ మెథడాలజీ అయినప్పుడు అక్కడ యూట్యూబ్లో ప్రీవియస్ క్వశ్చన్స్ బయాలజీ మెథడాలజీ అని, అలాగే ఫిజికల్ సైన్స్ మెథడాలజీ అని, లేదా మ్యాథమెటిక్స్ మెథడాలజీ అని అలా చేస్తున్నాను. కానీ చెప్పేటువంటి చేసేటువంటి ప్రతి వీడియోలో కూడా 90% ఏంటంటే ఏ మెథడాలజీ ప్రిపేర్ అవుతున్నా, అది SGT అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా ఏ సబ్జెక్ట్ మెథడాలజీ ప్రిపేర్ అవుతున్నా 90% క్వశ్చన్స్ అనేవి ఒకే రకంగా ఉంటాయి. ఒక 10 ప్రశ్నల్లో 1-2 మాత్రమే ఆ సబ్జెక్ట్ రిలేటెడ్గా ఉంటాయి. కాబట్టి ప్రతి అభ్యర్థి కూడా ఈ వీడియోలను ఉపయోగించుకోండి. అంటే ఒక నేరో థాట్లో ఉన్నారండి, నేరో థాట్లో ఉంటే మీకు సబ్జెక్ట్ రాదు. నేను SGT ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి నా SGT మెథడాలజీలో ప్రశ్నలే నేను చూస్తాను, లేదా నేను స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ చదువుతున్నాను కాబట్టి నా మ్యాథ్స్ ప్రశ్నలే నేను చూస్తున్నాను అని వద్దండి. విస్తృత కేవలం మీకు సంబంధించిన ఒక పేపరు 2 పేపర్లు చూస్తే మీకు ఎక్కువ క్వశ్చన్స్ కవర్ అవ్వవు. అన్ని మెథడాలజీలకు సంబంధించిన ప్రశ్నలు చూస్తేనే మనకు మెథడాలజీ క్వశ్చన్స్ ఏ రూపంలో వస్తున్నాయి, మనం ఎలా చదువుతున్నాం, మనం ఎలా వాటిని గుర్తుపెట్టుకోగలుగుతాం అనేటువంటిది మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి అభ్యర్థి కూడా ప్రతి వీడియోని చక్కగా ఉపయోగించుకోండి. ఓకే, మరి క్వశ్చన్స్కి వెళ్దాం మనం. ఇక్కడ చూడండి, in Bloom's evolution approach of teaching the classroom instruction in focused on this aspect. Bloom యొక్క మూల్యాంకన బోధనా ఉపగమము, మూల్యాంకన బోధనా ఉపగమంలో తరగతి బోధన ఈ అంశం పైన కేంద్రీకృతం అవుతుంది. అంటే ఇది ప్రణాళిక ప్లానింగ్ అనేటువంటి చాప్టర్లో ఈ యొక్క లెసన్ ప్లాన్ are period ప్లానింగ్కి సంబంధించి మనకున్న హెర్బార్టు పాఠ్య ప్రణాళిక విధానం అని, అలాగే బెంజమిన్ ఎస్ బ్లూమ్ యొక్క మూల్యాంకన విధానం అని చెప్పేసి, అలాగే మోరిసన్ యొక్క మూల్యాంకన విధానం అని చెప్పేసి ఇలా రకాలు ఉన్నాయి. మూల్యాంకన బోధన ఉపగమంలో తరగతి బోధన ఈ అంశం పైన కేంద్రీకృతం అవుతుంది. ఎప్పుడు కూడా క్లాస్ రూమ్లో టీచింగ్ అనేటువంటిది ఎవరికి ఫేవరబుల్గా ఉండాలి? విద్యార్థికి, విద్యార్థి యొక్క అవసరాలను తీర్చగలిగే విధంగా ఉండాలి, విద్యార్థి తన యొక్క సామర్థ్యాలను మెరుగుపరుచుకునే విధంగా ఉండాలి, విద్యార్థి తన యొక్క కౌశలాలు లేదా నైపుణ్యాలను అభివృద్ధి పరుచుకునే విధంగా ఉండాలి. కానీ మిగతాది ఏది కూడా అక్కడ ప్రాధాన్యత అంశము కాదు. మరి చూడండి, సిలబస్ను పూర్తి చేయడం అనేది కాదు.
విద్యార్థులలో నైపుణ్యాలు కౌశలాల సాధన. కాబట్టి విద్యార్థుల్లో నైపుణ్యాలు లేదా కౌశలాల సాధన అనేటువంటిది ఈ యొక్క మూల్యాంకన బోధన ఉపగమం యొక్క ముఖ్యమైన లక్షణం. ఉపాధ్యాయుల స్వీయ జ్ఞానాభివృద్ధిని పెంపొందించడం. ఒక బోధన అనేటువంటిది ఉపాధ్యాయుడు తన యొక్క సెల్ఫ్ నాలెడ్జ్ని డెవలప్ చేసుకోవడం కోసం కాదు, విద్యార్థిలో నైపుణ్యాలు లేదా కౌశలాలను మెరుగుపరచడం. అలాగే పరీక్షలకు సంసిద్ధులను చేయడం. పరీక్షలకు సంసిద్ధులను చేయడం కోసమే సాంప్రదాయ విధానం అయినప్పటికీ కూడా అది బోధన యొక్క ముఖ్య ఉద్దేశము కాదు. ఇక్కడ విద్యార్థులలో నైపుణ్యాల లేదా కౌశలాల సాధన అనేటువంటిది మూల్యాంకన బోధన ఉపగమంలో తరగతి బోధన ఆ అంశం పైన కేంద్రీకృతం అవుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, క్రింది నీయబడిన వానిలో జీవశాస్త్ర ఉపాధ్యాయుని, జీవశాస్త్రే కాదు అక్కడ మీకు గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు అనొచ్చు, లేదా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు అనొచ్చు, లేదా జనరల్ సైన్స్ ఉపాధ్యాయుడు అనొచ్చు, ఇంకా చెప్పాలంటే లాంగ్వేజ్కి వెళ్తే తెలుగు ఉపాధ్యాయుడు అనొచ్చు, లేదా ఆంగ్ల ఉపాధ్యాయుడు అనొచ్చు, ఏదైనా అనొచ్చు, ఇక్కడ ఏదైనా కావచ్చు. క్రింద నీయబడిన వానిలో జీవశాస్త్ర ఉపాధ్యాయునిచే వాడబడే శ్రవణోపకరణం ఆడియేటరీ ఎయిడ్. మనము ఎన్సిఆర్టి ఫీల్డ్ విభాగం వారు బోధనోపకరణాలను 6 రకాలుగా వర్గీకరించని మనకు తెలుసు. దృశ్య ఉపకరణాలు, శ్రవణ ఉపకరణాలు, దృశ్య మరియు శ్రవణ ఉపకరణాలు, ప్రక్షేపణ ఉపకరణాలు, అలాగే కృత్య ఉపకరణాలు, కంప్యూటర్ సాధనాలు, ఇలా రకరకాలుగా వర్గీకరించడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ ఏంటంటే శ్రవణ ఉపకరణం అంటే వినడానికి మాత్రమే ఉపయోగపడేటువంటి ఉపకరణాన్ని శ్రవణ ఉపకరణం. ఫిల్మ్ స్ట్రిప్ చూసేది కదా ఇది, ప్యానల్ గ్రాఫ్ ఇది కూడా చూడగలిగింది, ఫోటోగ్రాఫ్ ఇది కూడా చూడగలిగింది. ఇవి మూడేంటి? విజిబుల్ ఎయిడ్స్ అంటే దృశ్య ఉపకరణాలు. ఇవి మూడు దృశ్య ఉపకరణాలు. ఫిల్మ్ స్ట్రిప్ కావచ్చు, ప్లానల్ గ్రాఫ్ కావచ్చు, ఫోటోగ్రాఫ్ కావచ్చు, ఈ మూడు దృశ్య ఉపకరణాలు చూడగలిగినవి. వినేది ఏంటి ఇక్కడ? గ్రామఫోన్. గ్రామ్ఫోన్ అనేటువంటిది వినేది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ శ్రవణ ఉపకరణం ఏంటంటే గ్రామ్ ఫోన్ అనమాట. కాబట్టి ఇక్కడ జీవశాస్త్ర ఉపాధ్యాయుడు అని ఇచ్చారు. జీవశాస్త్ర ఉపాధ్యాయుడు ఏ ఉపాధ్యాయుడైనా సరే ఉపాధ్యాయునిచే వాడబడే శ్రవణ ఉపకరణం ఏంటంటే గ్రామఫోన్. నెక్స్ట్ వన్ చూడండి, ఆకుపచ్చ మొక్కలు మరియు ఆకులలోని రంగు ఎల్లప్పుడూ, ఆకుపచ్చ మొక్కలు మరియు ఆకుల్లోని రంగు ఎల్లప్పుడూ ఉండే విధంగా పరీక్షించుటకు ఈ రసాయనము అవసరము. అంటే ముఖ్యంగా హెర్బేరియం సీట్లు, హెర్బేరియం ఎండబెట్టి భద్రపరిచినటువంటి మొక్కల్ని మనము హెర్బేరియం అంటారు. ఎండబెట్టి భద్రపరిచినటువంటి మొక్కలను మనము హెర్బేరియం అంటారు. మరి ఈ హెర్బేరియంలో ఆ యొక్క ఆకుపచ్చని మొక్కల యొక్క ఆకులో ఆ రంగు అదే రకంగా ఉండడం కోసం ఎల్లప్పుడూ ఉండే విధంగా పరీక్షించుటకు ఈ రసాయన అవసరము. అంటే చూడండి, అమైల్ అసిటేట్ కాదు, కాపర్ క్లోరైడ్ కాదు, గ్లేషియల్ ఎసిటిక్ ఆమ్లం. గ్లేషియల్ ఎసిటిక్ ఆమ్లం అంటే అర్థం ఏంటంటే అన్హైడ్రేట్ ఎసిటిక్ యాసిడ్ అనమాట. అంటే అన్హైడ్రేట్ ఎసిటిక్ యాసిడ్ అంటే without water acetic acid, without water acetic acid. చెప్పాలంటే బిలో 1% ఉంటుంది వాటర్ పర్సంటేజ్. బిలో 1% ఉన్నటువంటి వాటర్ పర్సంటేజ్ ఉన్నటువంటి ఎసిటిక్ యాసిడ్ని ఏమంటారంటే గ్లేషియల్ ఎసిటిక్ యాసిడ్ అంటారమ్మ. దీన్ని అన్హైడ్రైడ్ ఎసిటిక్ యాసిడ్ అంటారు. ఈ రసాయనాన్ని ఉపయోగిస్తారు for permanent preservation of the colour of the green plants and leaves this chemical is required. అంటే ఆకుపచ్చని మొక్కల యొక్క రంగు ఎప్పుడు ఆకుపచ్చ రంగులో ఉండే విధంగా ఉంచడం కొరకు ఉపయోగించే రసాయనం ఏంటంటే గ్లేషియల్ ఎసిటిక్ యాసిడ్ అంటారు. గ్లేషియల్ ఎసిటిక్ యాసిడ్ అంటే without water acetic acid or anhydride acetic acid, అంటే నీరు లేనటువంటి అసిటిక్ ఆమ్లం. నీటి శాతం అనేది 1% కంటే తక్కువగా ఉంటుంది. జింక్ సల్ఫేట్ ఇది కాదు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటంటే glacial acetic acid. Next one వచ్చేసి చూడండి, ఒక సంవత్సరంలో ప్రయోగశాల నిర్వహణకు అయిన ఖర్చును తెలుసుకొనుటకు తోడ్పడు register. The register helps to know the amount spent in a year in organising a lab. ఈ ప్రశ్న వచ్చేసి SGT పరిధిలో జనరల్ సైన్స్ వాళ్ళకి అడగవచ్చు. SGT పరిధిలో జనరల్ సైన్స్ ఏదైతే జనరల్ సైన్స్ ఉంటుంది ఎస్జిటిలో వాళ్ళకి ఇలాంటి ప్రశ్న అడగొచ్చు. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎవరికి అడుగుతారంటే బయాలజికల్ సైన్స్ వాళ్ళకి అడగొచ్చు, ఫిజికల్ సైన్స్ వారికి కూడా అడగొచ్చు. మ్యాథ్స్లో యొక్క ఎక్స్పెరిమెంట్కి సంబంధించినటువంటి అంశాలు లేవు మెథడాలజీ బేసిస్లో. అందువల్ల మనకి ఇక్కడ ఎస్జిటిలో జనరల్ సైన్స్ విభాగంలో అడగొచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి బయాలజీ మరియు ఫిజికల్ సైన్స్లో ఈ రకమైనటువంటి ప్రశ్నను అడగొచ్చు. మనకు ప్రయోగశాల అనేటువంటి చాప్టర్కి సంబంధించి రికార్డులు అండ్ రిజిస్టర్స్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఉంటుంది, ఒక సబ్ కాన్సెప్ట్ అనేది ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని అడిగినటువంటి ప్రశ్న. The register helps to know the amount spent in a year in organising a lab. ఒక సంవత్సరంలో ప్రయోగశాల నిర్వహణకైన ఖర్చును తెలుసుకొనుటకు తోడ్పడేటువంటి రిజిస్టర్. ఒక సంవత్సరంలో ఇక్కడ 4 ఇచ్చారు చూడండి. యాక్సెస్ అండ్ రిజిస్టర్, వస్తు ప్రవేశ రిజిస్టర్, పగలని వస్తువుల స్టాక్ రిజిస్టర్, ఆర్డర్ రిజిస్టర్, వాడే వస్తువుల రిజిస్టర్. మరి ప్రయోగశాల నిర్వహణకైన ఖర్చు అంటే ఒక సంవత్సరంలో మనం కొనుగోలు చేసినటువంటి పరికరాలన్నీ తెలియాలి. ఒక సంవత్సరంలో కొనుగోలు చేసిన పరికరాలు లేదా రసాయనాలు అన్నీ మనకి తెలియాలి. పరికరాలు లేదా రసాయనాలు అన్నీ కూడా తెలియాలి. ఒక సంవత్సరంలో కొనుగోలు చేసిన ప్రయోగశాలకు కొనుగోలు చేసిన పరికరాలు, రసాయనాలు, వివిధ రకాల వస్తువులు, వాటి రేటు మొత్తం తెలియాలి. మరి ప్రయోగశాల కొరకు కొనుగోలు చేసినటువంటి ప్రతి వస్తువుకి, ప్రతి రసాయనానికి, ప్రతి పరికరానికి కొనగానే దానికి ఒక వరుస సంఖ్య ఇస్తారు. ఆ వరుస సంఖ్యను ఏమంటారంటే యాక్సెషన్ నెంబర్ అంటారు. ఆ వరుస సంఖ్యను ఏమంటారు? యాక్సెషన్ నెంబర్ అంటారు. ఇలా ప్రతి అంటే కొనుగోలు చేసేటువంటి ప్రతి వస్తువుకు ఒక వరుస నెంబర్ ఇచ్చి దాన్ని యాక్సెషన్ రిజిస్టర్లో నమోదు చేస్తారు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటంటే వస్తు ప్రవేశ రిజిస్టర్. ఈ రిజిస్టర్లో ఏంటంటే వస్తువు ఏ లేదా రసాయనము లేదా పరికరము, ఆ తర్వాత కొనుగోలు తేదీ, తర్వాత ఆ వస్తువు కొనుగోలు తేదీ, దాని యొక్క ఖరీదు, మొత్తం వస్తువులు ఎంత, దాని ఖరీదు ఎంత, ఇది మొత్తం కూడా యాక్సెషన్ రిజిస్టర్లో ఏదైతే ఎప్పుడైతే కొంటామో కొన్న ప్రతిసారి కూడా దానికి ఒక వరుస సంఖ్య ఇచ్చి అది కొన్న తేదీ, దాని రేట్ ఎంత, మొత్తం ఎన్ని వస్తువులు కొన్నాం, మొత్తం దానికైన ఖర్చు ఎంత అది ఉంటుంది. కాబట్టి ఆ ఇయర్లో రికార్డును కానీ మనం పరిశీలన చేస్తే ఆ సంవత్సరంలో ఆ యొక్క ప్రయోగశాల నిర్వహణకైన ఖర్చు మొత్తం తెలుస్తుంది. పగలని వస్తువుల స్టాక్ రిజిస్టర్, జస్ట్ ఇక్కడ పగలని వస్తువులు ఏమున్నాయనేటువంటిది అన్బ్రేకబుల్ స్టాక్ రిజిస్టర్ ఏదనేది జస్ట్ ఒకటి నమోదు చేస్తాం. ఆర్డర్ రిజిస్టర్, మనం ఆర్డర్ చేస్తాం. జస్ట్ మా ఎక్స్ అనే కంపెనీకి మనం చేస్తాం, పిప్పెట్స్ ఒక 10 కావాలి, లేదా బ్యూరెట్స్ ఒక 5 కావాలి, లేదా డైల్యూట్ HCl ఒక హాఫ్ లీటర్ కావాలి. ఇలా మనం ఆర్డర్ చేస్తాం. కానీ రేట్ అనేది మన దగ్గర ఉండదు కదా, వాడు మనకి తిరిగి మనకు పంపించినప్పుడు బిల్లు పంపిస్తాడు. ఇక్కడ ఆర్డర్ రిజిస్టర్లో కూడా ఉండదు, అలాగే వాడే వస్తువుల రిజిస్టర్లో కూడా ఉండదు. కాబట్టి ప్రతి వస్తువు యొక్క ఎప్పుడు కొన్నది, దాని రేట్ ఎంత, దానికి మొత్తమైన ఖర్చు ఎంత అనేటువంటిది కేవలం యాక్సెస్ అండ్ రిజిస్టర్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి దీన్ని వస్తు ప్రవేశ రిజిస్టర్ ఉంటుందన్నమాట. అది నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడు ప్రయోగాత్మక కృత్యాలు నిర్వహించడము. ప్రయోగాత్మక కృత్యాలు నిర్వహించడము. ఈ ప్రయోగాత్మక కృత్యాలు నిర్వహించడం అనేటువంటిది SGT వాళ్ళకు ఉపయోగపడుతుంది, అలాగే SA లో BSc వాళ్ళకు ఉపయోగపడుతుంది, అలాగే ఫిజికల్ సైన్స్ వారికి కూడా ఇది ఉపయోగపడుతుంది. చూడండి, ఉపాధ్యాయుడు ప్రయోగాత్మక కృత్యాలు నిర్వహించడము ఈ ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. Organising practical activities by a teacher as the following significance. చూడండి, ఉపాధ్యాయుడు చెప్పిన జీవశాస్త్ర యథార్థాల నిరూపణకు తోడ్పడుతుంది, అలాగే లేఖనా నైపుణ్యాలు పెంపొందడానికి తోడ్పడుతుంది. రైటింగ్ స్కిల్స్కి ప్రయోగానికి సంబంధం ఉందా? అది కాదు. పఠనాశక్తిని పెంపొందించడానికి ఉపయోగపడుతుంది, రీడింగ్ స్కిల్. మరి ప్రయోగాలకి రీడింగ్కి ఏమైనా సంబంధం ఉందా? అలాగే అనుకరణ నైపుణ్యాల అభివృద్ధికి తోడ్పడుతుంది. ఇవి మూడు కాదు. కాబట్టి ఇది దేనికి ఉపయోగపడుతుంది? యథార్థాల నిరూపణకు తోడ్పడుతుంది. అది జీవశాస్త్ర ఉపాధ్యాయుడు చెప్పిన జీవశాస్త్రం కావచ్చు, లేదా విజ్ఞాన శాస్త్రం కావచ్చు, లేదా భౌతిక శాస్త్రం కావచ్చు, ఏదైనా కావచ్చు. యథార్థాల నిరూపణకు ఉపయోగపడేదే ప్రయోగాత్మక కృత్యాలు, అంటే experimental activities or practical activities. ఎందుకంటే ఉపాధ్యాయుడు తరగతి గదిలో చెప్పినటువంటి విషయాల యొక్క వాస్తవికతను తెలుసుకోవడానికి రెండే రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ప్రయోగశాలలోకి వెళ్ళి ఆ విషయం మీద ప్రయోగం చేసి దాని యొక్క వాస్తవాన్ని తెలుసుకోవడం, లేదు సమీపంలో ఉండేటువంటి పరిసరాలను అంటే క్షేత్ర పరిశీలనకు వెళ్ళి వాటి యొక్క వాస్తవికతను తెలుసుకోవడం. కాబట్టి తరగతి గదిలో బోధించినటువంటి అంశాల యొక్క వాస్తవికతను తెలుసుకోవడానికి ఉపయోగపడేవే ప్రయోగాత్మక కృత్యాలు. అంటే యథార్థాలను నిరూపణకు ప్రయోగాత్మక కృత్యాలు అనేవి ఉపయోగపడతాయి. నెక్స్ట్ వన్ చూడండి, జీవశాస్త్రానికి సంబంధించిన ప్రత్యామ్నాయ పరికరానికి ఇది ఒక ఉదాహరణ. ఇంప్రూవైజ్డ్ అపార్చర్స్. ప్రత్యామ్నాయ పరికరము అంటే పరిసరాల్లో, ఇక్కడ చూడండి, ప్రత్యామ్నాయ పరికరము అంటే అర్థం ఏంటంటే పరిసరాలలో దొరికే వస్తువులతో తక్కువ ఖర్చుతో లేదా ఖర్చు లేకుండా తయారు చేసే ఉపకరణాలనే ప్రత్యామ్నాయ ఉపకరణాలు అంటారమ్మ. పరిసరాలలో దొరికే వస్తువులతో తక్కువ ఖర్చుతో కానీ అసలు ఖర్చు లేకుండా, లో కాస్ట్ అండ్ నో కాస్ట్ అనేటువంటి నినాదంతో తయారు చేసేటువంటి ఉపకరణాలు ఏమంటారంటే ప్రత్యామ్నాయ ఉపకరణాలు లేదా ప్రత్యామ్నాయ పరికరాలు అని చెప్పేసి అంటారు. చూడండి, పెరిస్కోప్. ఈ యొక్క పెరిస్కోప్ అనేటువంటిది దేనికి సంబంధించింది? కాంతి ప్రయోగం. బారోమీటర్ ఇది దేనికి సంబంధించింది? వాతావరణ పీడనానికి సంబంధించింది. బారోమీటర్ అనేటువంటిది వాతావరణ పీడనాన్ని తెలుసుకోవడానికి సంబంధించింది. కెలోరీమీటర్ అనేటువంటిది విశిష్టోష్ణం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. విశిష్టోష్ణం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. మరి ఆస్మోమీటర్ అనేటువంటిది ద్రవాభిసరణం గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. మరి కాంతి అనేది ఫిజికల్ సైన్స్, వాతావరణ పీడనం అనేది ఫిజికల్ సైన్స్ అండ్ సోషల్ స్టడీస్లో కూడా వాడవచ్చు. విశిష్టోష్ణం అనేటువంటిది ఫిజికల్ సైన్స్లో ఉపయోగిస్తాం. కాబట్టి ఇక ద్రవాభిసరణం మొక్కలలో పదార్థాల రవాణాకు, ముఖ్యంగా నీటి రవాణాకు సంబంధించినటువంటిదే ద్రవాభిసరణం. కాబట్టి ఆస్మోమీటర్ అనేటువంటిది జీవశాస్త్రానికి సంబంధించినటువంటి ప్రత్యామ్నాయ పరికరంగా దీన్ని మనము మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూడండి, జీర్ణ ప్రక్రియలో ఎంజైముల పాత్ర అనే పాఠాన్ని బోధించుటలో జీవశాస్త్ర ఉపాధ్యాయుడు క్రింది సబ్జెక్టులో సహసంబంధాన్ని ఏర్పరచవచ్చు. మనకు మెథడాలజీలో అన్ని రకాల మెథడాలజీలో సహసంబంధం అనేటువంటి కాన్సెప్ట్ ఉంది. కోరిలేషన్, సహసంబంధం అనే కాన్సెప్ట్ ఉంది. ఈ సహసంబంధం అనేటువంటి కోరిలేషన్, సహసంబంధం, ఈ సహసంబంధం అనే దాంట్లో బాహ్య సంబంధం ఉంటుంది, బాహ్య సంబంధము ఉంటుంది, అలాగే అంతర్గత సంబంధం కూడా ఉంటుంది. బాహ్య సంబంధం, అంతర్గత సంబంధం అనేటువంటిది ఉంటుంది. అంటే ఇక్కడ సహ సంబంధం అంటే కోరిలేషన్ అంటే అర్థం ఏంటంటే అంటే రెండు అంశాల మధ్య ఉండేటువంటి సంబంధమే సహ సంబంధం. ఇక్కడ రెండు అంశాలంటే రెండు సబ్జెక్టులు. అంటే ఒక శాస్త్రాన్ని ఒక విషయాన్ని అవగాహన చేసుకోవడానికి మరొక విషయ పరిజ్ఞానం అవసరమైనట్లయితే దాన్ని సహసంబంధం అంటారు. ఒక అంశాన్ని లేదా ఒక విషయాన్ని అవగాహన చేసుకోవడానికి మరొక విషయం అవసరమైనట్లయితే దాన్ని సహసంబంధం అంటారు. దీంట్లో రెండు రకాలు, బాహ్య సంబంధం ఎక్స్టర్నల్ కోరిలేషన్, అలాగే అంతర్గత సంబంధం ఇంటర్నల్ కోరిలేషన్. ఒకే శాస్త్రంలో ఉండే విభిన్న శాఖల మధ్య ఉండే ఒక శాస్త్రానికి వేరొక శాస్త్రానికి మధ్య ఉండే సంబంధమే బాహ్య సంబంధం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గణితము ఉంది. గణితానికి జీవశాస్త్రానికి ఉండే సంబంధం బాహ్య సంబంధం. లేదా గణితానికి భౌతిక రసాయన శాస్త్రానికి ఉండేటువంటి సంబంధం బాహ్య సంబంధం అవుతుంది. లేదా జీవశాస్త్రానికి గణితానికి ఉండే సంబంధాన్ని బాహ్య సంబంధము అవుతుంది. ఇప్పుడు అంతర్గత సంబంధం అంటే చూడండి, జీవశాస్త్రంలోనే జీవశాస్త్రంలోనే చూడండి కణశాస్త్రానికి, కణ జీవశాస్త్రంలోనే సైటాలజీకి లేదా అంతర్నిర్మాణం అనాటమీకి మధ్య ఉండేటువంటి సంబంధమే అంతర్గత సంబంధం. లేదా గణితాన్ని చూసుకున్నాం అనుకోండి, గణితంలోనే క్షేత్ర గణితానికి అలాగే బీజ గణితానికి ఉండే సంబంధం. లేదా సాంఘిక శాస్త్రాన్ని తీసుకున్నాం అనుకోండి, చరిత్రకు భూగోళానికి మధ్య ఉండేటువంటి సంబంధం, దీన్ని అంతర్గత సంబంధం అంటారు. ఇక్కడ చూడండి, జీర్ణ ప్రక్రియలో ఎంజైముల పాత్ర అనే పాఠాన్ని బోధించటంలో జీవశాస్త్ర ఉపాధ్యాయుడు ఈ క్రింది సబ్జెక్టుతో సహసంబంధాన్ని ఏర్పరచవచ్చు. ఇక్కడ ఎంజైములు అనేవి ఏంటమ్మా? కెమికల్సే కదా. ఎంజైములు కానీ, హార్మోన్లు కానీ, లేకపోతే విటమిన్లు కానీ, పోషకాలు కానీ, ఇవన్నీ రసాయనాలే కదా. ఇక్కడ ఎంజైమ్స్ అనేవి రసాయనాలు. కాబట్టి జీవశాస్త్ర ఉపాధ్యాయుడికి ఏ సబ్జెక్టుతో సంబంధాన్ని ఏర్పరచవచ్చు అంటే కెమిస్ట్రీ, రసాయన శాస్త్రంతో సంబంధాన్ని ఏర్పరచవచ్చు. అలా సబ్జెక్టు మీద అవగాహన ఉంటే వాటిని మనం ఈజీగా ఆన్సరు చేయవచ్చు. నెక్స్ట్ వన్ చూడండి, విద్యా ప్రణాళిక కరికులం గురించి. ఇది జనరల్గా అన్ని మెథడాలజీలకు సంబంధించినటువంటి ప్రశ్న. Curriculum should help the student for his future studies and for the total development of personality. This principle of curriculum is related. చూడండి, విద్యా ప్రణాళిక విద్యార్థి భవిష్యత్తులో విద్యార్థి భవిష్యత్ అంటే దూరదృష్టితో లేదా ముందు చూపని. విద్యా ప్రణాళిక విద్యార్థి భవిష్యత్తులో అనుసరించదగిన విద్యకు సర్వతోముఖ మూర్తిమత్వ వికాసానికి దోహదపడాలి. అంటే విద్యా ప్రణాళిక అనేటువంటిది విద్యార్థి భవిష్యత్తులో అనుసరించదగిన విద్యకు, అంటే విద్యార్థి భవిష్యత్తులో నేర్చుకునేటువంటి విద్యకు సర్వతోముఖ మూర్తిమత్వ వికాసానికి దోహదపడాలి. ఈ విద్యా ప్రణాళిక సూత్రం దీనికి సంబంధించిందని ఒక 4 ఇచ్చాడు. అంటే విద్యార్థి భవిష్యత్తు అంటే ముందు చూపు, అంటే దూరదృష్టి, అంటే భవిష్యత్తులో ఆయన నేర్చుకోబోయేటువంటి విద్యకు, భవిష్యత్తులో ఆయన యొక్క సమగ్ర మూర్తిమత్వ వికాసానికి విద్యా ప్రణాళిక అనేటువంటి దోహదపడే విధంగా ఉండాలి. చూడండి, ప్రిన్సిపల్ ఆఫ్ ఏరియేట్, వైవిధ్యత సూత్రం. వైవిధ్యత సూత్రం అంటే అర్థం ఏంటంటే ఇక్కడ వైయక్తిక భేదాలు అని. వైయక్తిక భేదాలు అంటే వైవిధ్యత అంటే వైయక్తిక భేదాలు, అంటే విద్యార్థుల మధ్య ఉన్నటువంటి వైయక్తిక భేదాలకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా కానీ కరికులం ఉంటే దాన్ని వైవిధ్యత సూత్రం అంటారు. అది కాదు. పురోగమన దృక్పథం. పురోగమనము అంటే అర్థం ఏంటి? Forward. Principle of forward looking అంటే అర్థం ఏంటి? భవిష్యత్తే కదా. ముందుకు వెళ్ళడం అంటే భవిష్యత్తే కదా, అంటే దీన్నే దూరదృష్టి అంటారు కదా.
పురోగమనం అంటే భవిష్యత్తుకు సంబంధించింది. కాబట్టి భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని కరికులంను రూపకల్పన చేస్తే దాన్ని పురోగమన దృక్పథ సూత్రం అంటారు. సడలింపు సూత్రం అంటే సడలింపు ఎలాస్టిసిటీ అంటే మార్పులకు అనుగుణంగా ఉండడం, మార్పులకు అనుగుణంగా ఉండడం అంటే సడలించడానికి అనుగుణంగా ఉండడం. ఇక సమాజ కేంద్రీకృత సూత్రం అంటే సమాజ అవసరాలను దృష్టిలో పెట్టుకోవడం, సమాజ అవసరాలను దృష్టిలో పెట్టుకోవడం. మరి ఇక్కడ ఇచ్చింది ఏంటి? విద్యార్థికి భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా ఉండాలి విద్యా ప్రణాళిక అంటే. భవిష్యత్ అంటే పురోగమన దృక్పథము, ప్రిన్సిపల్ ఆఫ్ ఫార్వర్డ్ లుకింగ్, దీన్ని దూరదృష్టి అని కూడా అంటారు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఉత్తమ పాఠ్యగ్రంథం యొక్క లక్షణం, the quality of good text book, the quality of good text book. ఇది కూడా జనరల్ ఆల్ మెథడాలజీస్ అమ్మ, ఇది ఆల్ మెథడాలజీస్ అందరికీ దోహదపడుతుంది. ఆల్ మెథడ్స్, అన్ని రకాల మెథడాలజీల వారికి ఉపయోగపడుతుంది. జనరల్గా అడిగినటువంటి క్వశ్చన్, ఉత్తమ పాఠ్యగ్రంథం యొక్క లక్షణము. చూడండి, గ్రాంధిక భాషను వాడడం. మరి గ్రాంధిక ఎప్పుడు కూడా టెక్స్ట్ బుక్ అనేటువంటిది అర్థవంతంగా ఉండాలి, సరళంగా ఉండాలి, విద్యార్థికి అర్థమయ్యే భాషలో ఉండాలి. ఇంకా చెప్పాలంటే ఎన్సిఎఫ్ 2005 ప్రకారంగా అయితే పాఠ్యపుస్తకాలన్నీ విద్యార్థి యొక్క వ్యవహారిక భాషలో ఉండాలి. అంటే ఇంటి దగ్గర ఏ భాషలో అయితే మాట్లాడతాడో అదే భాషలో పాఠ్యపుస్తకాలు కూడా ఉండాలి. కాబట్టి గ్రాంధిక భాషను వాడితే అది గుడ్ టెక్స్ట్ బుక్ అనిపించుకోదు. గ్రాంధిక భాష ఉండకూడదు, వ్యవహారిక భాష ఉండాలి. కాగితం నాణ్యతమైనందువల్ల పుస్తకం ఖరీదు ఎక్కువగా ఉండడం. ఎప్పుడు కూడా పుస్తకం ఖరీదు అనేది విద్యార్థికి యాక్సెసిబిలిటీగా ఉండాలి, అంటే విద్యార్థికి అందుబాటులో ఉండాలి, అంటే విద్యార్థి దాన్ని కొనగలిగేటువంటి శక్తిని కలిగి ఉండాలి. కాబట్టి కాగితం నాణ్యతమైనందువల్ల పుస్తకం ఖరీదు ఎక్కువగా ఉండడం అనేది కూడా మంచి లక్షణము కాదు. ఉపాధ్యాయుల అభిరుచులను దృష్టిలో ఉంచుకొని పాఠ్యాంశాలు ఉండడం. మరి ఎవరి అభిరుచులను దృష్టిలో పెట్టుకోవాలి? టెక్స్ట్ బుక్ విద్యార్థి యొక్క అవసరాలను, విద్యార్థి యొక్క అభిరుచులను దృష్టిలో పెట్టుకు ఏదైనా సరేనమ్మా, మెథడాలజీలో ఏదైనా ఒక జనరల్ క్వశ్చన్ అడిగాడు అంటే ఆ జనరల్ క్వశ్చన్లో మనం ఎక్కువగా ఆలోచన చేయవలసింది ఏంటంటే విద్యార్థి కేంద్రీకృతంగానే దాన్ని మనం ఆలోచన చేయాలి. అంటే విద్యార్థి యొక్క అభిరుచులు, విద్యార్థుల యొక్క అవసరాలు, విద్యార్థి యొక్క పరిపక్వత, ఇవి విద్యార్థిని దృష్టిలో పెట్టుకొని మనం ప్రతిదీ ఆలోచన చేయాలి. అప్పుడు ఈజీగా మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఉపాధ్యాయుల అభిరుచులను దృష్టిలో ఉంచుకొని పాఠ్యాంశాలు ఉండడం అనేది గుడ్ టెక్స్ట్ బుక్ యొక్క లక్షణము కాదు. ఇవి మూడు కాదు, ఇక మిగతాది నాలుగోది ఖచ్చితంగా అవుతుంది. చూడండి, సరైన చిత్రాలు ఉదాహరణలు ఉండడం, having appropriate pictures and examples. సరైన చిత్రాలు ఉదాహరణలు ఉండడం అనేటువంటిది గుడ్ టెక్స్ట్ బుక్ యొక్క ఒక లక్షణం. మంచి పాఠ్యగ్రంథం యొక్క లక్షణం ఏంటంటే సరైన చిత్రాలు ఉదాహరణలు ఉండడం. ఇది ఒక మెథడాలజీ బేస్ ఏముందమ్మా, అన్ని ఆల్ లాంగ్వేజ్ మెథడాలజీస్ బేస్ చేసుకొని కూడా ప్రశ్న ఇలా ఇవ్వచ్చు. ఇలా జనరల్గానే మనం ఆలోచన చేస్తే ఆన్సర్లు వచ్చేస్తాయి. దీనే ప్రత్యేకంగా మనం బైహార్ట్ చేసి నేర్చుకునేటువంటి అంశాలు కాదు. అందుకే నేను చెప్పేది, మీరు నేను ఇక్కడ అప్లోడ్ చేసేటువంటి ప్రతి వీడియోలో ఉండేటువంటి ప్రతి ప్రశ్న మీరు కొంచెం నిశితంగా పరిశీలన చేస్తే, అవగాహన చేసుకుంటే మిగతావి మీరు చదువుకునేటప్పుడు ఓహో దీని మీద ప్రశ్న ఇలా అడుగుతాడా అనేటువంటిది ఒక అవగాహన వస్తుంది. ఇదేమి తెలియకుండా కేవలం పుస్తకాలు ముందేసుకొని గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాల నుంచి నేను చదువుతున్నాను, నాకు మార్కులు రాలేదు అంటే ప్రశ్న యొక్క స్వరూపాన్ని తెలుసుకోకుండా పోటీ పరీక్షల్లో మార్కులు సాధించడం అనేది అంత ఈజీ కాదమ్మ అది. నెక్స్ట్ వన్ చూడండి, కరికులం యొక్క నిర్వచనానికి సంబంధించి తన స్టూడియోలో తన ఆదర్శాల ప్రకారం తన వద్ద ఉన్న పదార్థాన్ని మలుచుకోవడానికి కళాకారుడు ఉపయోగించే సాధనాన్నే కరికులం అంటారు. ఈ నిర్వచనం ఇచ్చిన వ్యక్తి Cunningham. Very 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 important. All మెథడాలజీస్లో ఉన్నటువంటి నిర్వచనం కరికులం కన్నింగ్హామ్. అంటే కళాకారుడు అన్న ఈ కళాకారుడు అనేటువంటి పదంతో స్టూడియో అన్నా కానీ, ఉన్న పదార్థాన్ని అంటే ముడి పదార్థం అన్నా కానీ, ఇలాంటి భావనలతో ప్రశ్న ఉత్పన్నమైతే అది కన్నింగ్హామ్. ఎన్నిసార్లు ఇచ్చాడు ఈ ప్రశ్న? తన స్టూడియోలో తన ఆదర్శాల ప్రకారం తన వద్ద ఉన్న పదార్థాన్ని మలుచుకోవడానికి కళాకారుడు అంటే ఉపాధ్యాయుడు ఉపయోగించే సాధనాన్నే కరికులం అని చెప్పేసి నిర్వచనించిన వ్యక్తి ఎవరంటే కన్నింగ్హామ్. కాబట్టి స్టూడియో అని కానీ, కళాకారుడు అని కానీ, ముడి సాధనం అని కానీ, లేదా పనిముట్టు అని కానీ, ఇక్కడ ఉన్న పదార్థాన్ని ఉపయోగించే సాధనాన్ని ఒక్కొక్కసారి దీన్ని పనిముట్టు అని కూడా అంటుంటారు. ఇలాంటి పదాలతో కరికులం మీద నిర్వచనం ఇస్తే అది కన్నింగ్హామ్. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మ. ఆల్ మెథడ్స్, అన్ని మెథడాలజీలో కరికులంలో ఉన్నటువంటి ఏకైక నిర్వచనం ఏంటంటే కన్నింగ్హామ్ స్టేట్మెంట్ అనమాట. అన్ని మెథడాలజీలో ఈ యొక్క కన్నింగ్హామ్ అనేటువంటి స్టేట్మెంట్ అనేటువంటి కళాకారుడు, పనిముట్టు, సాధనము, స్టూడియో, ఇలాంటి పదాలతో కానీ ప్రశ్న తయారైతే అది కన్నింగ్ హామ్. ఇవి బయాలజీ మెథడాలజీకి సంబంధించి అడిగినటువంటి కొన్ని ప్రశ్నలు. ఇక్కడ చూసామా బయాలజీకి రిలేటెడ్గా ఏమైనా ఉన్నాయా? ఇచ్చిన ఇప్పుడు మనం చూసినటువంటి 10 ప్రశ్నలు కూడా అన్ని మెథడాలజీలో ఉండేటువంటి అంశాలు అవి. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి విద్యార్థి కూడా జాగ్రత్తగా చదువుకోండి.